మీరు జాతకాలని, జ్యోతిష్యాలని బలంగా నమ్ముతారా? అస్సలు నమ్మాల్సిన అవసరం లేదు. మీరు నాస్తికులా? దేవుళ్ళని, జాతకాలని అస్సలు నమ్మరా? కానీ మీ జాతకాన్ని మీరు తెలుసుకోవాలి. ఈ భూప్రపంచంలోనే గొప్ప గొప్ప జ్యోతిష్కుల కంటే మీ యొక్క జాతకాల్ని 100% ఖచ్చితంగా చెప్పే ఒక జ్యోతిష్కుల్ని మీకు తెలియజేస్తాను. ప్రశ్న ఏదైనా సరైన సమాధానం, సమస్య ఏదైనా సరే సరైన పరిష్కారం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మీకు ఎటువంటి ఖర్చు లేకుండా, అంటే మీ జాతకం తెలుసుకోవడం కోసం మీరు ఒక రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. పరిష్కారం కోసం ఏ విధమైన పూజలు పునస్కారాలు చేయాల్సిన అవసరం లేదు. అట్లీస్ట్ చెట్లు పుట్టలు తిరగాల్సిన అవసరం కూడా లేదు. మీ జాతకానికి 100% పరిష్కారం లభిస్తుంది. జ్యోతిష్కులైనా లేదా నాస్తికులైనా సరే కూడా ఆ జ్యోతిష్యం చెప్పింది ఎస్ నిజమే, ఇది 100% వాస్తవం అని చెప్పేలా ఆ జ్యోతిష్కుల్ని మీకు తెలియజేస్తాను. తెలుసుకోవాలనుకున్నారా? GLR thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.